చూడండి, నేను చాలా స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ని. ఇంతకు ముందు చాలా మంది నాకు లంచాలు ఇవ్వడానికి ట్రై చేశారు, కానీ నేను ఎవరికీ వంగలేదు.
ఏమిటి వంగలేదా?
అవును, వంగలేదు.
చంపేశారమ్మా, వంగలేదు అని అనకూడదు.
పోనీ దొంగలేదు అనచ్చా?
అమ్మో, ఒళ్ళు మారితే చాలా భూతార్థం వచ్చేస్తది.
అమ్మా, అంతా ఇబ్బందిగానే ఉంది. ఎందుకు వచ్చిన గొడవ? లొంగలేదు అనండి, బెంగలేదు.
అటులనా అటులనా, నేను ఇంతకు ముందు పనిచేసిన చోటున నా తెలుగు తప్పని ఎవరూ చెప్పలేదు. అందుకే మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్భం వస్తుంది.
ఆ ఊరికే చూస్తుంటేనే గర్భం వచ్చేస్తుందా?
కథ ఆవిడ ఉద్దేశం గర్వం వస్తుందని.
ఓ, నేను గర్భము అన్నాను, మీరు గర్వము అంటున్నారు. రెండిటికి తేడా ఏమిటి?
ఉంది తల్లి, గర్వం అనేది ఆడామగ తేడా లేకుండా ఎవరికైనా వస్తుంది. గర్భం అనేది కేవలం ఆడవాళ్ళకి మాత్రమే వస్తుంది.
అంటే?
గర్భము అనగా ప్రెగ్నెన్సీ అని అర్థం.
ఓ I see. అది నాకు వచ్చే అవకాశం లేదు. ఎందుకనగా మా ఆయన లేచిపోయాక నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కేవలం నేను దీన్ని ఉంచుకున్నాను. ఓ సారీ, పెంచుకున్నాను పెంచుకున్నాను. Am I correct?
చాలా correct.
Thank you. Manager గారు, this is my personal question.
Yes.
మీ తల మీద ఉండే బొచ్చు.
తప్పమ్మా, దీన్ని బొచ్చు అనకూడదు, జుట్టు అనాలి.
ఓ, అయితే దీన్ని జుట్టు కుక్క అనొచ్చా?
దాన్ని మాత్రం బొచ్చుకుక్కనే అనాలి.
షటప్. అదేమిటండి, ఇదేమో బొచ్చు అనాలి, మీ తల మీద ఉన్నది జుట్టు అనాలా? నాకు తెలుగు రాదని ఆటలాడిస్తున్నారా?
I'm sorry అమ్మా, నా ఉద్దేశం అది.
Okay okay, it's all right.
అమ్మా,
ఇక మీదట ఈ కుక్క బాధ్యత నీదే. చాలా జాగ్రత్తగా చూసుకొనవలేను. దీనిని తిట్టినను నన్ను తిట్టినట్టే, దీనిని కొట్టినను నన్ను కొట్టినట్టే, దీనిని ముద్దాడినను.
తమరును ముద్దు అన్నట్టేనా?
షటప్. ఇక మీదట నీకు డే డ్యూటీ నైట్ డ్యూటీ లేవు, ఓన్లీ కుక్క డ్యూటీ మాత్రమే. వెళ్ళు, దీన్ని పెంచుకో.
పెంచుకో కదమ్మా, నీ దగ్గర ఉంచుకో అనాలి.
నాన్ సెన్స్. నేను ఉంచుకున్నాను అంటే తప్పన్నారు, నువ్వు ఉంచుకో అంటే తప్పు కాదా?
అమ్మా, ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు.
మా పిఏ వచ్చినది, ఆమెతో నాకు కార్యము ఉన్నది, మీరు వెళ్ళుము.
నీ క్లాస్ ఎటు?
పైన
పద. ఆగరా. ఏంటి రెండు రెండు మెట్లు చొప్పున ఎక్కుతున్నావు?
ఒక్కొక్క మెట్టు చొప్పున ఎక్కితే షూస్ త్వరగా అరిగిపోతాయి కదా, అందుకని రెండేసి మెట్లు ఎక్కుతున్నాను.
అయితే నేను నాలుగు మెట్లు చొప్పున ఎక్కుతాను, నా చెప్పులు ఇంకా ఎక్కువ కాలం వస్తాయి కదా.
నాలుగు మెట్లు చొప్పున ఎక్కితే నష్టం ఉంది.
నష్టం లేదు, కష్టం లేదు, మనం నడిచి చూపిస్తాం చూడు.
నడు.
ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు.
చూసావా, ఇప్పుడు ప్యాంట్ కుట్టించాలంటే రెండు రూపాయలు అవుతుంది. అందువల్ల నా పద్ధతే కరెక్ట్.
నువ్వు తత్ర పిత్రగా అడిగిరా, పద.
పద.
నాగమణి, నీకు రెండు ఉత్తరాలు వచ్చినాయి.
ఆ ఉత్తరాల సంగతి అలా ఉంచండి. నేను రాయబోయే కొత్త నవలకి పేరు తట్టేసింది. ఏం పేరో తెలుసా? అప్పారావుకి ఆకలేసింది. ఎలా ఉందంటారు?
అప్పారావుకి ఆకలేసింది, ధర్మారావుకి దాహమేసింది, కాంచనమాల కడుపు వచ్చింది, నీకు నాకు శోభనమైంది.
లాభం లేదు,
ఏమిటి నవలల్లో కూడా రాయవా?
కల్లో కూడా ఒప్పుకోను.
నా కర్మ. సరే, ఓ ఎడిటర్ గారు నీకో విజ్ఞాపన పత్రం రాసుకున్నాడు.
ఏం రాశాడు?
నీ నవల్స్ కొన్ని చదివి ఆ పత్రికలో పనిచేసే సబ్ ఎడిటర్సు పిచ్చాసుపత్రిలో జాయిన్ అయ్యారట. ఇక మీదట నువ్వు నవల్స్ రాయకుండా ఉండటానికి ఎంత కావాలో చెబితే అతను చందాలు పోగు చేసైనా నీకు పంపిస్తానని రాశాడు.
పందులకేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన అని. ఈ నాగమణి నవల్స్ విలువ ఆ ఎడిటర్లకేం తెలుసండి? ఎప్పటికైనా నేను శంకరమఠం అవార్డు కొట్టాలి. అప్పుడు
శంకరమఠం అవార్డు కాదే, జ్ఞానపీఠ అవార్డు.
ఏదో ఒక పీఠం గాని మా చెల్లెలు ఏం రాసింది?
అదే మీ చెల్లెలు కొడుకు ఆ శ్రీధరంగాడికి అన్ని తండ్రి పిసినారి బుద్ధులే వచ్చాయి తప్ప ఆవిడ బుద్ధులేం రాలేదుట. చాలా బాధపడుతూ రాసింది.
వెళ్ళొస్తా, ఇంక వెళ్ళొస్తా, నేను వెళ్ళొస్తా.
అలాగే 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 అన్నానుగా.
నీకు అసలు మేనర్స్ ఉందా? చిన్న పిల్లవాణ్ణి చూడగానే ముద్దొస్తాను, మాట్లాడితే ఇంకా ముద్దొస్తాను కదా మరి.
ఇప్పుడు నేను అన్నదానికి నాకు మేనర్స్ లేకపోవడానికి సంబంధం ఏంటి?
ఆ పాయింట్కే వస్తున్నా, పిలవగానే వచ్చాను కదా. నా గుప్పెడు చాక్లెట్లు కానీ జేబు నిండా బిస్కెట్లు కానీ ఇవ్వాలని తెలీదా?
మా బావకు ఒకటి తెలుసు కనుకనా ఇది తెలియడానికి. ఇందా వేరుశనగ పప్పులు తీసుకో.
వద్దండి,
పర్వాలేదు తీసుకోమ్మా.
వద్దండి,
రాయ్, తీసుకోమంటే తీసుకోవచ్చు కదా, తీసుకో తీసుకోరా.
వద్దు.
పాపం మొహమాటం ఎక్కువలా ఉంది. బావా ఎండలో పెట్టొస్తాను.
ఎరా, ఆవిడ అంత బతిమాలా తీసుకుని వాడివి, ఆవిడ ఇస్తే మాత్రం ఎలా తీసుకున్నావురా?
నా చేయి చిన్నది కదా, నేను తీసుకుంటే తక్కువ వస్తాయి. ఆవిడ చేయి పెద్దది కదా, ఆవిడిస్తే ఎక్కువ వస్తాయి. అందుకని వస్తా.
అమ్మ నా స్టాంపు, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఏరా, ఆ ఇంటికి వెళ్ళొద్దంటే ఎందుకు వెళ్ళావరా?
ఎదురింటి మొగుడు రమ్మని పిలిచాడు.
ఎదురింటి మొగుడేమిట్రా?
ఎదురింట్లో ఉన్నాడే బావా, ఆయన ఎవరికి మొగుడో కానీ ఇప్పుడు నాకు మొగుడయ్యాడు. మా ఇంటికి రా, మా ఇంటికి రాని ఒకటే నసనుకో.
పిలిస్తే మాత్రం నేను వెళ్ళొద్దని చెప్పలేదు?
నువ్వు చెప్పావు. పాపం ఆ ఎదురింటి మొగుణ్ణి పెళ్ళం వదిలేసిందంట. పెళ్ళం లేకపోతే బోరు కొడుతుంది కదా, అందుకని నన్ను పిలిచి కబుర్లు చెప్తుంటాడు.
ఏడ్చావులే, ఇంకోసారి ఆ ఇంటికి వెళ్తే కాళ్ళు రెండు విరగొడతాను.
ఆ పని చేయమ్మా, బూట్ల ఖర్చు చెప్పుల ఖర్చు మిగులుతుంది.
ఒరేయ్, నిన్ను!
అమ్మా, నాకు సందేహం. తమరు తమ భర్త గారిని కూడా ఇలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని అన్నం అది తినిపించేవారా?
షటప్. పప్పారావు.
అమ్మా వచ్చేస్తున్నానమ్మా. అప్పరావు అమ్మా.
ఆ అదే అప్పారావు. ఆ దీని భోజనము పూర్తి అయినది. దీని మూతిని శుభ్రంగా నాకుము.
ఏంటండి అమ్మగారు, నేను దీని మూతి నాకాలా? వద్దండి అమ్మగారు, కుక్క లక్షణాలు వచ్చేస్తాయి. అప్పుడు మీరు దీంతో పాటు నన్ను కూడా ఉంచుకోవాల్సి వస్తుంది, చి పెంచుకోవాల్సి వస్తుంది. దీని మూతి నాకడం తప్ప ఏ పనైనా చెప్పని చేస్తాను.
అబ్బా, మూతి నాకడం అంటే కడగడం అని అమ్మగారి అభిప్రాయం ఏమోరా?
Yes, correct correct.
రక్షించారు, కడుగుతాను.
అప్పారావు, కుక్కలు తినినను తాగినను వెంటనే కాలకృత్యములు తీర్చుకొనును. దీన్ని బయటికి తీసుకువెళ్ళుము. కాలకృత్యములు తీరిన వెంటనే శుభ్రముగా కడుగుము. మేనేజర్ గారు, ఎందుకు ఇతను అంతగా సుఖించుచున్నాడు?
దాన్ని సుఖించడం అన్నారు తల్లి, దుఃఖించడం అంటారు.
ఆ అటులనా? ఎందుకు దుఃఖించుచున్నాడు?
చెప్పరా?
నేనెప్పుడు నా పిల్లలు కూడా అట్టడి పనులు చేయలేదమ్మా. మూతి కడగమన్నారు, కడుగుతాను. ఆ రెండో పని మాత్రం నా వల్ల కాదు.
నీ వల్ల కాకపోతే వెంటనే డిస్మిస్ చేయుదును.
చేస్తానమ్మా, కడుగుతాను కడుగుతాను కడుగుతాను.
Get out.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. అదేంటది, ఎంత లెక్క పెట్టుకున్నా ఒక్క పది పైసలు కూడా పెరగదేంటి? ఆగాగాగు, ఏంటి టీ పొడి కింద పారబోస్తున్నావా?
<laughs> నేనేం పిచ్చివాడిని అనుకున్నావా? నేను ఇరవై సార్లు పిండి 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 పిప్పైన తర్వాత పనికిరాదు కదా అని పారేస్తున్నాను.
పనికిరాందంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అది టీ చెప్తా,
అవును, దీన్ని ఏం చేసుకుంటావు?
రేపు చెప్తా.
బావా,
ఏం బాకు
ఆ పిల్లాడికి టీ పొడి పిప్పించినట్లు మీ మనసు నాకు ఇవ్వకూడదు.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నా మనసు ఆ పనికిరాని టీ పొడి లాంటిదనా?
అబే అలాని కాదు.
ఏది కాదు, అసలు విషయం చెప్తున్నాను విను. ఆ పక్కింటి పెళ్ళాం ఎవరో కాదు, నా భార్య.
నిజంగానా?
పచ్చి నిజంగా నా భార్యే. నేను పొదుపు మనిషిని, ఆవిడ ఖర్చు మనిషి. దుబారా ఎక్కువ చేస్తుంటే దూరంగా పెట్టాను. ఫ్రీగా కాచే వెన్నెల, ఫ్రీగా వీచే గాలి, ఎంత హాయిగా ఉందో. ఏదైనా మిరకల్ జరిగి జయ మనసు మార్చుకుని ఇక్కడికి వస్తేనా?
వచ్చి చాలాసేపు అయింది, మీరే నన్ను చూడలేదు.
జయ, జయ,
ఏమండి ఏమండి
జయ, నా మీద కోపం పోలేదా?
పోబట్టే కదా వచ్చాను.
జయ, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళినప్పటి నుంచి నా శీలాన్ని ఎంత పవిత్రంగా కాపాడుకున్నాను తెలుసా?
చెడిపోతే ఖర్చవుతుందని చెడిపోయి ఉండరు.
అదేం కాదు, నీ మీద ప్రేమ వల్ల పవిత్రంగా మిగిలిపోయాను. రాజయ్య,
నేను వెళ్ళాలి, బాబు ఒంటరిగా ఉన్నాడు.
వాడి బాబు నేను ఒంటరిగా లేనేమిటి?
ఇదంతా ఊహేనా? అమ్మయ్యా, ఊహ కాబట్టి బతికిపోయాను. లేకపోతే ఎన్ని డ్రెస్సులు కొనాల్సి వచ్చేది. ఇంకెప్పుడు ఇలాంటి కాస్ట్లీ కళ్ళు కనకూడదు.